అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు భగవంతుడు ధరించిన దశావతారాల గురించి కొంచెం తెలుసుకుందాము. ఆ భగవంతుడు పదావతారాల్లోనూ ఈ మానవ జీవితము ఎలా ఉండాలనేది ఉదాహరణకి ఆయన ఆ పది అవతారాలు ఎత్తడం జరిగింది. వాటి గురించి కొద్దిగా మనం తెలుసుకుందాము. ముందుగా మత్స్యావతారము అంటే చేప. చేప నీటిలో ప్రతికూల పరిస్థితుల్లో ఎట్లాంటివి వచ్చినా కానీ ఏ విధంగా ఈదుతుందో అదే విధంగా మనం కూడా జీవితంలో ప్రతికూల పరిస్థితులు అంటే కష్ట సమయాలు కానీ మన అనుకోని పరిస్థితుల్లో కానీ ఎలా ఉన్నా కానీ ఈ సంసారాన్ని ఈదాలి, అంతే తప్ప సంసారాన్ని వదిలి పారిపోకూడదని మనకి ఈ అవతారం గురించి మనకు చెప్తా ఉందన్నమాట. రెండు, కూర్మావతారము అంటే తాబేలు. అవసరం లేనప్పుడు ఏ విధంగా ఇంద్రియాలను వెనక్కి తీసుకుంటుందో అదేవిధంగా మనం పనులు లేనప్పుడు ఇంద్రియాలని కట్టివేసి ధ్యానం చేయాలి. కానీ మనకి ఈరోజు టైమే దొరకట్లేదు, మన పనులకి మనమే దొరకటం లేదు. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉన్నా కానీ పొరుగు పొరుగు పొరుగు, ఎక్కడికి పరిగెత్తున్నామో మనకే తెలియట్లేదు. మరి ఈ జన్మ ఎత్తినందుకు నువ్వు ఏం చెయ్యాలి? కొంత సమయాన్ని ఈ జీవితాన్ని పరమార్థకంగా ఆ పరమాత్మకి రోజుకి ఒక గంటైనా నువ్వు వినియోగించాలి. ఒకేసారి గంట వినియోగించలేకపోతే ఉదయం ఇరవై నిమిషాలు, సాయంత్రం ఇరవై నిమిషాలు, రాత్రి ఇరవై నిమిషాలైనా ధ్యానం చెయ్యాలి మిత్రులారా అని కూర్మావతారం తాబేలు నుంచి మనం గ్రహించుకోవాలి. ఇంకా మూడు, వరాహావతారము అంటే పంది. పంది ప్రపంచ భారాన్ని వరాహావతారము ఏం చేశారు ఆయన? ప్రపంచాన్ని తన కోరల మీద మోసాడనమాట. అలాగే మనం కూడా ఇంటి బాధ్యతల్ని మొయ్యాలి, అంతే తప్ప నాకు బాధ్యతలు ఎక్కువ ఉంది అని సంసారం నుంచి పారిపోకూడదని వరాహావతారం మనకు చెప్తా ఉంది. నాలుగు, నరసింహావతారము. నరసింహ ఏం చేశాడు? ఆయన హిరణ్యకశుణ్ణి తన గోలతో చీల్చి చెండాడు అనమాట. భక్తి అయినని ప్రహ్లాదుడిని రక్షించాడు. అట్లాగే మరి జ్ఞానం అనే వెలుగు మనలో రావాలంటే అజ్ఞానాన్ని మనం చీల్చి చెండాడాలి. అందుకు ధ్యానమే మార్గం మిత్రులారా. ఐదు, వామనావతారం. ఇది ఆయన మొదటి అడుగు భౌతికంగా మూడు అడుగులు వేసి బలిచక్రవర్తి నుంచి ఆయన తీసుకున్నారని వామనావతారంలో మనకు చెప్పడం జరిగింది.
అలాగే మనం కూడా మొదటి అడుగు భౌతికంగాను, రెండవ అడుగు ఆధ్యాత్మికంగాను జీవిస్తూ, మరి మూడవ అడుగులోని మనలోని అహంకారాన్ని గుర్తించి బలి ఇవ్వాలి. అంటే అటు భౌతికంగాను ఇటు ఆధ్యాత్మికంగాను రెండు సరిసమానంగా ఉండాలని ఈ అవతారం యొక్క అంతరార్థం మిత్రులారా. కానీ మనము ఏం చేస్తున్నాం, భౌతికంగానే ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వటం జరుగుతుంది. ఎప్పటికైనా ఆధ్యాత్మికంగా మీకోసం మీరు కొంచెం సమయం కేటాయించుకొని ధ్యానం చెయ్యాలి మిత్రులారా. ఆరు, పరశురామ అవతారం. పరశురాముడు ఏం చేశాడు? తల్లిని చంపాడని చెప్పి ఇరవై ఒక్కసార్లు గండ్రగొడ్లు పట్టుకొని ఆ ఇరవై ఒక్క రాజులందరూ సంహరించుకుంటూ వెళ్ళాడు. అంటే ఇక్కడ మనం మనుషులను చంపమనే అర్థం కాదు. ఆయన పరశురామ అవతారం ఒక లక్ష్యం కోసం పట్టుదలతో ముందుకెళ్ళాడు. అలాగే మనం ఏదైనా గోల్ పెట్టుకుంటే ఆ గోలుకు తగ్గట్టుగా కృషి చేయాలి. అంతే తప్ప సంకల్పం పెట్టుకొని నాకు ఈ పని జరగాలని నువ్వు ధ్యానం చేసినంత మాత్రాన ఆ పని జరగదు మిత్రులారా. ఆ లక్ష్యం కోసం నువ్వు దానికి తగ్గ కృషి చెయ్యాలి. అప్పుడే నీ సంకల్పం అనేది నెరవేరుతుంది మిత్రులారా. ఏడు, రామావతారం. రామావతారం గురించి అందరికీ తెలిసింది. ఆయన ధర్మం కోసం రేపు రాజన్నా గాని వదిలేసి అడవులకి తల్లి తండ్రి మాట ప్రకారం అడవులకి వెళ్ళటం జరిగింది. అలాగే ఆ కష్ట సమయాల్లో కూడా భార్యను విడవకుండా ఆమెకి సహకరిస్తానే ఉన్నాడు. అలా రామావతారం గురించి ధర్మంగా అనుసరించాలని మనకు చెప్తా ఉంది. ఎనిమిది, కృష్ణావతారం. ఈ కృష్ణావతారంలో భగవద్గీతను బోధించిన కృష్ణ భగవానుడు కూడా ఆయన సుఖంగా ఉండలేదు మిత్రులారా. ఆయన చిన్నతనం నుంచి కూడా కష్టాలు పడ్డాడు. అందుకే ఎన్ని కష్టాలైనా ఆనందంగా ఉండాలని కృష్ణావతారం మనకు చెప్తుంది మిత్రులారా. తొమ్మిది, బుద్ధావతారం. బుద్ధుడు ఏం చేశాడు? ఒక రాజైనా చక్రవర్తి అయినా కానీ ఆయన జ్ఞానం కోసం అని చెప్పి అన్నిటిని వదిలి ముక్తికి మార్గం కనుక్కున్నాడు. అలాగే మనం కూడా మనకు తెలిసిన జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టాలి మిత్రులారా. ఇంకా పది, కల్కి అవతారం. ఇది సకల మానవాల్ని అజ్ఞానాన్ని తీసివేయాలని మనకి ఈ కల్కి అవతారం గురించి చెప్తా ఉంది. ఓకే మిత్రులారా, ఇది దశావతారాల గురించి నాకు తెలిసిన కొంచెం సమాచారాన్ని మీతో పంచుకోవటం జరిగింది. మరి మీరు కూడా ఇందులోని ఈ పది అవతారాల్లోని అంతరార్థాన్ని మీరు కూడా మీ నిజ జీవితంలో కొంతైనా ఆచరిస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి విషయాలు మీకు నచ్చితే షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా ఈ జ్ఞానాన్ని అందించండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.